జగిత్యాల జిల్లా రాయికల్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ టికెట్ల కేటాయింపులో గందరగోళం నెలకొంది. తనకు టికెట్ దక్కలేదని పట్టణ మహిళా అధ్యక్షురాలు మమత, యూత్ పట్టణ అధ్యక్షుడు నాగరాజు పార్టీకి, పదవికి రాజీనామా చేశారు. పార్టీలో టికెట్ల కేటాయింపు సరిగ్గా జరగలేదని నిరసిస్తూ బీఫామ్ దక్కిన మేకల రమేష్ సైతం పోటీ నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటన చేశారు. నేతల అసంతృప్తి, రాజీనామాలతో జగిత్యాలలో గందరగోళం నెలకొంది.
గత పది సంవత్సరాల నుంచి పనిచేసినాం పార్టీ కోసం. ప్రతి ఏది ఉన్నా కానీ ఇప్పుడు ఈ ప్రభు గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకాలు ప్రతి ఒక్క ఇంటింటి గడప గడపకు కూడా ప్రతి ఒక్క పథకము ఇంటింటి తీసుకుపోయి ప్రచారాలు చేసి ప్రతి ఒక్కరము పార్టీ పరంగా కష్టపడ్డాం. ఈ రోజు కష్టపడ్డ వాళ్ళకి బీఫామ్లు ఇయ్యక ఎవరో నాలుగు రోజుల కింద వచ్చిన వాళ్ళకి బీఫామ్లు ఇచ్చుడు ఇది ఎంతవరకు న్యాయమో మరి మాకైతే అర్థమైతలేదు.